ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం చంద్రబాబు కామెంట్స్ ఆకాశమే హద్దుగా కుప్పం ప్రజలు అభిమానం చూపిస్తున్నారు. ఈసారి కుప్పంలో లక్ష మెజారిటీ గెలుస్తాను. వైసీపీకి పెయింటింగ్స్ మీద ఉండే అభిమానం ప్రజల మీద లేదు.
ప్లీజ్ దయచేసి ఆహ్వానితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం దయచేసి స్టేజ్ మీదకి రండి ప్లీజ్. ఇప్పుడు మన కులమకుల వృత్తి, మన ఆలుమత కులస్తుల ఆరాధ్య దైవం వీరేశ్వర స్వామి ఆధ్వర్యంలో తలపై టెంకాయలు కొట్టడం ప్రోగ్రాం నడుస్తుంది.
మా కలశాలు తెచ్చిన వాళ్ళు ఇటు సైడ్ వచ్చి ఇటు సైడ్ వచ్చి మూల అలంకరించాల్సి కోరుతున్నాం.
ప్లీజ్ కలశాలంతా ముందుకు తెచ్చేయండి మా.
అటు సైడ్ వచ్చేయండి. ఎవరెవరు దగ్గర అటు సైడ్ వచ్చి స్టేజ్ పైన పెట్టండి. స్టేజ్ ఫ్రంట్ ఇటు ఇటు సైడ్ వచ్చేయండి అమ్మా.
వచ్చి పడిపోవడాలు, చాలా సిచ్యువేషన్స్ ఆమె వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. మీ ఇది చాలా సార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. దయచేసి మీరైనా పరిశీలించి ఇక్కడ లోకల్ గా చాలా సమస్యలు ఉన్నాయి, మా సమస్యలన్నీ పరిష్కరిస్తామని పరిష్కారం మీరు పరిష్కారం చేస్తారని ఆశిస్తూ మీకు వినతి పత్రం ఇచ్చాం సార్. చాలా ఉన్నాయి, చాలా చాలా చోట్ల సార్. అసలు కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళి తీసుకెళ్ళినా, పీడీ గారి దృష్టికి తీసుకెళ్ళినా, డైరెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినా మా సమస్యలు పరిష్కరించట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఇక్కడున్న అధికారి అసలు సార్ ఒక సీనియర్ అసిస్టెంట్ ఒక క్లర్క్ తప్పించి ఆఫీస్ లో ఇరవై రోజులుగా ఎవరు ఉండట్లేదు సార్. ఇరవై రోజులుగా ఇంతవరకు రాలేదు సార్. ప్రతి ఒక్కరిని భయభ్రాంతులకే గురి చేస్తుంది సార్. ఆమె భయపడుతుంది, నేనే ఉద్యోగం ఇస్తాను, ఇదే మాటే సార్.
ఓకే అమ్మా,
ఎనభై మూడు మందికి సోకాస్ ఇచ్చారు సార్. జీతం కూడా కట్ చేశారు సార్.
మీరు మీరు ఒకటేనమ్మా, అందరూ ఐకమత్యంగా ఉంటే వాళ్ళు ఏమీ చేయలేరు. ఒకవేళ సోకాస్ ఇచ్చినా రిమూవ్ చేసినా అది తాత్కాలికం. మీరు ఏం భయపడక్కర్లేదు. మీ యూనిటీ ఉంటే మీకు అదే శ్రీరామ రక్ష. ఇలాంటి ఆఫీసర్లు ఒకరిద్దరు గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రభుత్వం ఏం చెప్తే చేయాలని చెప్పి మిమ్మల్ని బెదిరించాలనుకుంటున్నారు. ఈ బెదిరించి భయభ్రాంతులు చేసి తద్వారా మిమ్మల్ని అణిచివేయాలనుకుంటున్నారు. మీరు చేసేది న్యాయం. ప్రజాస్వామ్యంలో పోరాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మేము శాశ్వతం కాదు, ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి. ప్రభుత్వాలు ప్రజలకు ఒక ట్రస్టీగా ఉండాలి. ఈరోజు మీరున్నారు, మీ సమస్యలు ఉన్నాయి. మీరు గొంతెమ్మ కోరికలు కోరితే చెప్పి డిస్కస్ చేసి న్యాయపరమైన కోరికలు తీర్చవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. బాధ్యత మర్చిపోయి బెదిరిస్తానంటే కుదరదు. అందుకే చెప్తున్నా, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం నాకుంది. ఎప్పుడు కూడా నేను ఎవరిని బెదిరించను, అది మంచిది కూడా కాదు. కొంతవరకే బెదిరిస్తే జరుగుతుంది, తిరుగుబాటు చేస్తే వీళ్ళు పారిపోతారు. మీరందరూ అనుకుంటే ఒక ఆఫీసర్ ఒక లెక్క, ఏం లెక్క లేదు. ఆవిడ కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వం చెప్తే అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. ఒకవేళ అలాంటి జరిగితే నేనున్నా తప్పకుండా మీకు ఒకటే గుర్తుపెట్టుకుని వంద రోజులే అది నా నియోజకవర్గం. ఇది మిమ్మల్ని ఎవరిని తీసేసినా మళ్ళీ రీఇన్స్టేట్ చేసే బాధ్యత కూడా నాది. ఏం భయపడక్కర్లా. మళ్ళా అవన్నీ కూడా డిసిప్లిన్ యాక్షన్స్ అన్ని కూడా తీసేస్తా, దాని గురించి బాధలే. ఎందుకంటే మీరు అన్యాయం చేస్తే నేను సహకరించాను, అది వేరే విషయం. కానీ మీరు చేసేది న్యాయం అనేది నా ప్రగాఢ విశ్వాసం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మీరేం ఆదాయం పడక్కర్లేదు, మీరు గట్టిగా ఉండండి, నేను చూసుకుంటాను. వచ్చారు జ్ఞాపకం, ధైర్యంగా ఉండడం ఏం కాదమ్మా, నేను చూసుకుంటాను. అదేమ్మా.
మినీ వాళ్ళు ఉన్నారు సార్. మినీ వాళ్ళు వర్కర్ పని, హెల్పర్ పని ఒకరే చేసుకుంటారు సార్. వాళ్ళకి వచ్చేది ఏడు వేలు జీతమే సార్. వాళ్ళు కూడా
నేను అన్ని న్యాయంగా మీకు ఏం చేయాలో మీతో మాట్లాడి నేను అన్ని పరిష్కారం చేస్తాను. నేను హామీ ఇస్తున్నా కదా. ఓకే అమ్మా.
వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.